హాయ్ అండి, ఎపిసోడ్ చూసిన తర్వాత మీలో ఎంతమందికి డెమోన్ పవన్ నచ్చాడో కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా కాన్ఫిడెన్స్గా ఆడుతున్నాడు, చాలా బాగా ఆడాడు. కొన్ని ఆటల్లోనే తను ఫస్ట్ టైము ఎక్కడైతే పడిపోయి అందరూ నవ్వారో అదే ప్లేస్లో తను మళ్ళీ బాగా ఆడిచి అందరి చేత సభాష్ అనిపించుకున్నాడు. అది డెమోన్ పవన్ అని చెప్పేసి అనిపించింది. చాలా బాగా ఆడాడు. అంటే టాస్క్లో కింగ్ అంటారు చూసారా, అది డెమోన్ పవనే. ఇమాన్యుల్ ఎందుకో కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంది. ఇదివరకు ఇమాన్యుల్ ఎంత బాగా ఆడేవాడు, కొంచెం తను కాన్ఫిడెన్స్ పోయిందా లేకపోతే తను ఏదో ఆలోచిస్తున్నాడు అని ఫీలింగ్ అయితే నాకు వస్తున్నది. ఎందుకంటే ఇదివరకు ఇమాన్యుల్ కూడా చాలా బాగా ఆడి ప్రతి టాస్క్లో గెలవడం అనేది ఉండేది. బట్ ఎందుకునో తన కాన్ఫిడెన్స్ లెవెల్ కొంచెం తగ్గిందా అని ఫీలింగ్ నాకు వచ్చింది. మరి మీలో ఎంతమంది కనిపించిందో నాకు కామెంట్ చేయండి. తర్వాత కళ్యాణ్ కూడా ఒక టాస్క్లో అయితే చాలా బాగా నచ్చాడు. తర్వాత సంజన గారు సూపర్ అని చెప్పాలి. ఎందుకంటే సంజన గారు ఏంటంటే ఒక సిచ్యువేషన్ మీకు తెలుసో లేదో నేను మర్చిపోతానని చెప్పి ఇప్పుడే చెప్తున్నాను. ఇమాన్యుల్ కూర్చుంటాడు. ఇమాన్యుల్ ఏంటంటే సంజన గారు కూర్చుంటారు, ఇమాన్యుల్ ఉంటారు. ఇమాన్యుల్ తన కాలుని సంజన గారు కాలు మీద పెడతాడు. అప్పుడు సంజన గారు కాలుని ఇలా ఒత్తుతూ ఉంటారు. నిజంగా తను ఒకసారి అన్నారు చూసారా సంజన గారు, చిన్న చిన్న ఆర్టిస్టులు అని చెప్పేసి, ఆవిడకి పొరపాటు నోట్లోంచి వచ్చేస్తాయేమో కానీ నిజంగా అటువంటి ఫీలింగే లేదు. సంజన గారి దగ్గర ఇమాన్యుల్ చిన్న ఆర్టిస్టే, కానీ తను నా కొడుకు ఎంత పెద్దవాడైనా నేను కొడుకులాగే చూస్తానని చెప్పడం, తర్వాత తన మీద కాళ్ళు పెట్టినా కాళ్ళు పట్టుకొని నార్మల్గా ఒత్తినట్టు ఉండడం, అది నాకు చాలా బాగా నచ్చింది. నిజంగా ఆవిడ అంటే మనసులో నుంచే ఇమాన్యుల్ని నా పెద్ద కొడుకు అని చెప్పి యాక్సెప్ట్ చేశారని చెప్పి అనిపిస్తున్నది. ఆ సిచ్యువేషన్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీరు ఎంతమంది అది గమనించారో లేదో కానీ నాకెందుకో చాలా బాగా నచ్చింది. మరి ఈ సిచ్యువేషన్ మీకు నచ్చింది అని అంటే తప్పకుండా మీరు ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు అనుకోవచ్చు దీనికి వచ్చే తక్కువలో వ్యూస్కి మేము సబ్స్క్రైబ్ చేయాలా లైక్ చేయాలా అని చెప్పేసి. ఓకే, నాకు వచ్చేవి చాలా తక్కువ వ్యూస్, కానీ మీలాంటి వాళ్ళ సపోర్ట్ అనేది ఉంటే కొంచెం ముందుకు వెళ్ళొచ్చు. అంటే youtube అనేది అప్పుడే కదండి ప్రమోట్ చేస్తుంది. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే కొంచెం మూవ్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను అడుగుతున్నాను, తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు ఎపిసోడ్లో ఫస్ట్ స్టార్టింగే టాస్క్తో మొదలుపెట్టారు. ఆ టాస్క్ ఏంటో మనందరికీ తెలిసిందే. ఆ టాస్క్లో ఎవరు గెలుస్తారు? డెమోన్ పవన్. యాక్చువల్లీ అది కర్రలు దాటుకొని వెళ్ళడం కదా. ఆ టాస్క్లోని నిజంగా కళ్యాణ్ గెలవాల్సిందే అసలు. ఎందుకంటే తనకి ట్రైనింగ్ అది ఇస్తారు దాంట్లో. అటువంటి ట్రైనింగ్ ఇచ్చే అంటే ఆర్మీలో ఉన్నప్పుడు ముందు అటువంటి ట్రైనింగ్ అది ఇస్తూ ఉంటారు కదా, దాంట్లో కూడా డెమోన్ పవన్ గెలవడం అనేది నిజంగా ఆశ్చర్యకరమే. ఫస్ట్ దాంట్లో డెమోన్ పవన్ గెలుస్తాడు, కానీ దాన్ని సంజన గారు తీసేసుకుంటారు. తీసుకున్న డెమోన్ పవన్ తెలుసు నేను నెక్స్ట్ దాంట్లో మళ్ళీ గెలుస్తానని చెప్పి అంత సీరియస్గా తీసుకోలేదు. బెల్ల కొట్టే టైంకి డెమోన్ పవన్ అయితే గెలవడం అయితే జరుగుతుంది. తర్వాత Tanuja ఏమో దీంట్లో సంచాలు కదా. నెక్స్ట్ దాంట్లో ఎవరు గెలుస్తారు? కళ్యాణ్ వస్తాడు, కళ్యాణ్ గెలుస్తాడు. తర్వాత దాంట్లో డెమోన్ వస్తాడు. ఆ తర్వాత దాంట్లో డెమోన్ వస్తాడు. తర్వాత మళ్ళీ కళ్యాణ్, కళ్యాణ్ రెండుసార్లు గెలుస్తాడు, డెమోన్ కూడా రెండుసార్లు అయితే గెలవడం. ఒక దగ్గర ఏంటంటే కళ్యాణ్ ఏంటంటే దాటిపోయి వెళ్ళిపోయాడని చెప్పి అని అన్నారు. కానీ అలా దాటిపోతే వెళ్ళలేదు, ఎందుకంటే తనుజ చూస్తూనే ఉంది, చెప్పలేదు. తర్వాత లాస్ట్లో డెమోన్ గెలుస్తాడు, ఇద్దరు పడిపోతారు చూసారా, కళ్యాణ్ డెమోన్ ఇద్దరుని. కానీ దాంట్లో ఒక్క దాంట్లో స్లో మోషన్ పెట్టి అందరూ పడిపోయారని చెప్పి చూసుకుంటున్నారు. కానీ ఒకటి నాకు నచ్చలేదు, ఎందుకంటే ఎవరు పడిపోయినా కళ్యాణ్ దగ్గరికి ముందుగా వెళ్తూ ఉంటారు. కానీ ఈ సిచ్యువేషన్లో పడిపోయినా కూడా కళ్యాణ్ దగ్గరికి అంతగా వెళ్ళినట్టు నాకు అది అనిపించలేదు. మరి ఎందుకునో మరి ఆ దాంట్లో వెళ్ళి పట్టుకుంటాడు కదా డెమోను, దాంట్లో ఒకటి స్కిప్ చేసి వెళ్ళి పట్టుకుంటాడు డెమోను మాత్రం. బట్ ఇదంత సీరియస్ టాస్క్ కాదుగా, అంతగా డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ కాదు. తర్వాత ఇద్దరు రెండు రెండు గెలుస్తారు కనుక గెలిచినప్పుడు బిగ్ బాస్ వీళ్ళిద్దరి మధ్య మళ్ళీ పెడతారు. పెట్టినప్పుడు ఒకటి నాకు ఏమీ అర్థమైందంటే, ఫస్ట్ కళ్యాణ్ ఇటువైపు వెళ్తాడు డెమోన్ వైపు, అక్కడ డెమోన్ ఆల్రెడీ స్టార్ట్ చేయ చేయడం జరుగుతుంది. ఇంకా డెమోన్ తర్వాత నుంచి కళ్యాణ్ ఎలా వెళ్తే బాగుండేది, తర్వాత మళ్ళీ ఇటు వచ్చి ఇలా వెళ్ళి, ఇక్కడ కళ్యాణ్ టైం వేస్ట్ చేస్తున్నాడు. ఫస్ట్ అటు వెళ్ళాడు, తర్వాత మళ్ళీ రౌండ్ చేసి ఇటు వచ్చాడు. దానివల్ల కొంచెం టైం అనేది కళ్యాణ్కి వేస్ట్ అయింది. డెమోన్ ఫాస్ట్గా వెళ్ళి తీసేసుకున్నాడు. దీంట్లో డెమోన్ అయితే గెలిచాడు, స్టార్ అనేది దొరికింది, ఒక ట్రీట్ అనేది కూడా వచ్చింది దానికి. ఇక్కడ సరదా సరదాగా అనుకోవడం బాగుంది. సంజన గారు ఏమంటే, ఒరే నువ్వు టా స్టార్స్ ఇలా పెట్టేసుకోరా అని చెప్పేసి అనడం అయితే జరుగుతుంది. తర్వాత కొంచెం ఫన్ ఇక కళ్యాణ్ తర్వాత డెమోను చాలా యాక్టివ్గా ఉన్నాడు, ఫన్నీగా ఉన్నాడు, జోక్స్ వేస్తున్నాడు, చాలా బాగా నచ్చుతున్నాడు డెమోన్ అయితే. ఇది ముందు నుంచి ఉండుంటే ఎంతో బాగుండేది, డెమోన్ విన్నింగ్ రేస్లో ఉండేవాడు. బట్ ఇప్పటికైనా పర్వాలేదు. తర్వాత నెక్స్ట్ ఒక టాస్క్ పెడుతూ ఉంటారు. ఆ టాస్క్ బెలూన్ది ఊదడం అది కదా. బిగ్ బాస్ అంటాడు, ముందు ఈ ఆట గుర్తుందంటే, చాలా బాగా గుర్తుంది బిగ్ బాస్, మళ్ళీ ఇటువంటి పొరపాటు చేస్తారంటే కళ్యాణ్ అంట, మీ ఇంకా మీ ఆలోచనతో దీన్ని ఏమైనా చేస్తారంటే ఆ ఉన్న ఆలోచనలు కూడా మానేసుకున్నామని చెప్పేసి కళ్యాణ్ అనడం అయితే బాగుంది. ఏదో అంటాడు, ఆలోచనే ఇంకా మా సొంత ఆలోచనలో మర్చిపోయామని చెప్పేసి ఏదో అంటాడు కళ్యాణ్. ఆ టాస్క్ జరుగుతుందంటే అప్పుడు డెమోన్ ముందుగా గివప్ ఇవ్వకూడదు కదా, అందుకని చెప్పేసి ఏమంటాడంటే డెమో నేను కూడా ఆడదాం అనుకుంటున్నాను అది ఇది అంటే, ఆడదాం అనుకుంటున్నాను, ఈ టాస్క్ నేను ఆడకపోతే నెక్స్ట్ రేపు వచ్చే టాస్క్లు అన్నీ నేను గెలుస్తాను, ఆడతాను నేను ఎలాగైనా సరేను, ఒకవేళ విన్నింగ్ ఆఫ్ the player అది ఇవ్వకపోయినా పర్వాలేదు, బట్ నేను ఆడతానని చెప్పేసి డెమోన్ అంటున్నాడు. అప్పుడు తనుజ ఏమంటుందంటే, అలాగైతే ఎలాగవుతుంది, నువ్వు కావాలని మా నోటి చేత చెప్పిద్దామని అనుకుంటున్నావు, నువ్వు ఆడొద్దని చెప్పేసి అని చెప్పేసి అంటుంది. అది నిజమే, డెమోన్ కూడా అలా అనిపించుకోవాలని ఉన్నా అంటే ఆడియన్స్ చూస్తారు కదా, కావాలని తీసేస్తారు తనంతట తను. ఎందుకు అది కూడా డెమోన్ కరెక్టే, ఎందుకంటే ముందు ఏంటంటే నువ్వంతటి నువ్వు గివప్ ఇవ్వడకుండా ఫైట్ చేయాల్సిందని అందరూ నామినేషన్లు చెప్పారు కదా, మరి ఇటువంటిప్పుడు కూడా సరే అని పక్కనకి వెళ్ళిపోయి కూర్చుంటే ఎలా అవుతుంది? అందుకని చెప్పేసి ప్రతి వాళ్ళు నువ్వు ఆడొద్దు ఆడొద్దు అన్నప్పుడు సరే ఓకే అని చెప్పి పక్కకి వెళ్తాడు. ఆ బెలూన్ టాస్క్లో ఫస్ట్ కిందటిసారి అయితే సన్ సంజన గారు చాలా బాగా ఆడతారు. ఇప్పుడు సంజన ఇమాన్యు ఇమాన్యుల్ ఒక టీం అయితే, తర్వాత కళ్యాణ్ తనుజ ఒక టీం కింద ఆడతారు. దీంట్లో కళ్యాణ్ అయితే చాలా బాగా పర్ఫార్మ్ ఇస్తారండి. నిజంగా ఎలాగైనా బెలూన్ ఆపడానికి ఉఫ్ అని వదలడం అంటే అది కొంచెం సేపు ఊదినా కష్టమే అది అసలు అంతలాగానే బెలూన్ని. ఫస్ట్ బెలూన్కి కళ్యాణ్ బాగానే ఒక నా ఉద్దేశం ప్రకారం త్రీ ఫోర్ సెకండ్స్ అయితే బాగానే హోల్డ్ చేసి ఉంచాడు కదా, సెకండ్ అయితే పడిపోతుంది. ఇంకా థర్డ్ వీళ్ళు సెకండ్ వేసే లోపల వాళ్ళు మూడు ఫట్ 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 పెరిగి ఇదైపోతుంది. అసలు ఇమాన్యుల్ వాళ్ళు ఎప్పుడు స్ట్రాటజికల్గా ఆడతాడు ఇమాన్యుల్, మరి ఎందుకు ఆ బెలూన్లు ఉంచుకుని నెమ్మది నెమ్మదిగా ఒకటి ఒకటి వేస్తే బాగుండేది. ఫటాఫట్ ఫటాఫట్ ముందుగా వీళ్ళు సెకండ్ బెలూన్ వచ్చేసరికి వాళ్ళు మూడు బెలూన్స్ ఇదైపోతాయి. థర్డ్ బెలూన్లో హోల్డ్ చేసి ఉంచుతారు, అంటే ఫస్ట్ అంత కాకపోయినా టూ సెకండ్స్ అయితే ఉంటుంది. తనూజ ఏంటి అది ఊదుతున్నప్పుడు వెళ్ళి కొట్టేయాల్సింది. ఈ కళ్యాణ్ ఏమంటే వెళ్ళి బెల్ల కొట్టు బెల్ల కొట్టు అన్నప్పుడు మరి గాలి అవ్వదు కదా, అప్పుడు ఫట్మనేది పగిలిపోతుంది. కానీ ఆ రౌండ్లో గెలిచేది మాత్రం కళ్యాణ్ తనూజానే, అది కరెక్టే. ఎందుకంటే ఇమాన్యుల్ వాళ్ళు ఫటాఫట్ కొంచెం కొంచెం సేపు అయినా హోల్డ్లో ఉంచింది వీళ్ళే. అందుకని అంటే ఫైవ్ మినిట్స్ దగ్గరలో కూడా ఉన్నారు. బిగ్ బాస్ కూడా అదేనా, ఐదు నిమిషాల వరకు లేకపోతే ఐదు నిమిషాల లోపల వరకు ఎవరైతే ఎక్కువసేపు బెలూన్ని గాలిలో ఉంచుతారో వాళ్ళే గెలుస్తారు. తర్వాత బెల్ల కూడా అన్నారు. కానీ వీళ్ళు ఏంటంటే పగిలిపోయిన తరువాతే వెళ్ళి బెల్ల కొట్టడం అయితే జరిగింది. బట్ ఎక్కువ హోల్డ్లో ఉంచింది బట్టి వీళ్ళు కనుక వీళ్ళే గెలవడం జరిగింది. ఈ ఆటలో కళ్యాణ్ అయితే చాలా బాగా ఆడాడు నాకు అనిపిస్తుంది. మరి మీలో ఎంతమంది కనిపించిందో వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఈ ఆట అయిపోతుంది. ఆట అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా వీక్లో బాగా బెస్ట్ ప్లేయర్ ఎవరనంటే డెమోన్ అని చెప్పడం, అది ముందే జరుగుతుంది, నేను ఇప్పుడు చెప్తున్నాను. డెమోన్ అన్నప్పుడు ఒక వీడియో ప్లే చేస్తారు. వాళ్ళ బ్రదర్ వచ్చి చెప్పిన విషయాలు చాలా బాగా చెప్తాడు ఆయన. ఇండైరెక్ట్గానే హింట్ ఇచ్చారు ఏంటంటే ముందు కన్నా ఇప్పుడు చాలా బాగా ఆడుతున్నావు, తర్వాత అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారు అని చెప్పేసి, తర్వాత ఐదుగురు ఫైనలిస్ట్ని ఆయన పొగిడిన విధానం అది బాగానే ఉంటుంది. కొంచెం ఇండైరెక్ట్గా డబ్బు తీసుకో అన్న ఫీలింగ్ అయితే అన్నట్టు అనిపించింది నాకు. మరి మీరు ఎంతమందికి అనిపించిందో చెప్పండి. డెమోన్ కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతారు, ఇంట్లో అందరూ బాగున్నారని చెప్పడం అది చాలా బాగానే ఉంది. తర్వాత తను ఒక్కడే కూర్చొని కూడా మాట్లాడు, బిగ్ బాస్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks, తర్వాత నేను ప్రతి ఆట ఆడాలనుకుంటున్నాను. తర్వాత తను ఒక్కడే కూర్చొని ఒంటరిగా తన ఫీలింగ్స్ అనేవి బాగా చెప్పుకున్నాడు. తర్వాత ఇంకొక టాస్క్ అనేది పెట్టడం జరుగుతుంది. అది బాక్సులు పెట్టడంలో పెట్టడంలో ఇప్పుడు ఇక్కడేమో డెమోను ప్లస్ కళ్యాణ్ ఇద్దరు సంచాలకులుగా ఉండిపోతే వీళ్ళు ముగ్గురు ఆడతారు. లాస్ట్లో ఉన్న బాక్సులన్నీ వేసింది తనుజ, చాలా బాగా వేసింది తనుజ. తనుజ దీంట్లో అయితే గెలవడం జరుగుతుంది. అంటే ఒక స్టార్ అనేది తెచ్చుకుంటుంది ఈరోజు. అంటే తనుజ దగ్గర ఒక స్టారు, కళ్యాణ్ దగ్గర ఒక స్టార్ అనేది ఉంటాయి కదా. ఇప్పుడు ఎవరు హైయెస్ట్, ఎవరు ప్లే బెస్ట్ ప్లేయర్ అని చెప్పేసానంటే తనుజాని అయితే డిక్లేర్ చేయాలి. ఇద్దరికి ఒకటి ఒకటి ఉంటే ఎవరు అబ్జెక్షన్ అయితే పెట్టరు. కళ్యాణ్ కూడా అబ్జెక్షన్ ఏం పెట్టడు, తనుజ కనుక తనైతే బెస్ట్. తనకి ఏంటి వస్తుందంటే ఫోటో వస్తుంది. ఆ ఫోటోని చూసి చాలా ఇమోషనల్ అయిపోతుంది. అంటే వాళ్ళ సిస్టర్ మ్యారేజ్కి అటెండ్ అవ్వలేదు కదా, మ్యారేజ్కి అటెండ్ అవ్వకపోవడం వల్ల ఒక్కసారి చూసేసరికి తనకి కొంచెం ఏడుపు అనేది వచ్చేసింది. అందరూ అనుకుంటారు ప్రతిదానికి ఏడుపు అని చెప్పేసి, ఆ టైంలో వస్తుంది ఎలాగైనా సరే తను కంట్రోల్ చేసుకోకుండా ఏడ్చింది. ఫస్ట్ కొంచెం నార్మల్ ఎందుకని అనిపించిన తర్వాత బట్ అర్థం చేసుకుంటే ఆ ఎమోషనల్ అవ్వడం కరెక్టే. తను ఏమనుకుందంటే మా నాన్నగారు ఫంక్షన్లో అది ఎక్కువగా మాట్లాడరు, అది ఇది పక్కన సైడ్గా ఉంటారు, నేను ఉంటే బాగా పరిచయం చేసేదాన్ని అది, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు సపరేట్గా ఉంటున్నారని ఏదో సంథింగ్ మనకు తెలియదు అదేమని ఆ విధమైన ఫీలింగ్ అయితే ఉండి ఉండొచ్చు. చాలా ఎమోషనల్ అయితే అవ్వడం జరిగిందన్నమాట. ఇది క్లుప్తంగా నేను చెప్తున్నానండి, జరిగిన ప్రతి విషయాన్ని చెప్తున్నాను, క్లుప్తంగా చెప్తున్నాను. మీలో ఎంతమందికి నేను చెప్పిన రివ్యూ నచ్చిందని చెప్ అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మర్చిపోకండి. కానీ ఈ వీక్ అయితే డెమోన్ అల్లాడిస్తున్నాడనే చెప్పాలి. చాలా బాగా టాస్క్లు పర్ఫామ్ చేస్తున్నాడు. తర్వాత టాస్క్ అంటే డెమోన్, డెమోన్ అంటే టాస్క్ అన్నట్టుగా ఉన్నది. సంజన గారు కూడా ఇమాన్యుయల్తో ట్రీ ఉన్న విధానం అయితే నిజంగా చాలా చాలా బాగా నచ్చింది. కళ్యాణ్ కూడా సూపరే, ఆ టాస్క్లో బాగా ఆడాడు. మరి మీకు సబ్స్క్రైబ్ చేయాలనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసే ఉంటారని అనుకుంటున్నాను. Okay, bye bye, see you.